Okay, praise the Lord.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి.
Uh, I'm once again very happy to be amongst all of you.
మీ అందరి మధ్యలో మరొకసారి ఉండడానికి నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను.
So we sang in this song, Count Your Blessings.
ఇప్పుడు మనం ఈ పాటలో పాడుకున్నాం, మన ఆశీర్వాదాలను మనం లెక్కించుకోవాలని.
I think we have been singing it. It's a very common song in Christendom.
ఇది క్రైస్తవులో చాలా సాధారణమైన పాట.
Uh, and I have always thought, okay, count your blessings. It's a good thing to do. But uh, how does that help me?
అయితే మన ఆశీర్వాదాలు లెక్కించుకోవాలి, ఇది మంచిది చేయడానికి, కానీ అది నాకు ఎలా సహాయపడగలదు అని ఆలోచిస్తూ ఉండేవాడిని.
I think to see the seriousness of this, uh, we need to uh, look at a certain passage uh, from the Old Testament.
దీని యొక్క తీవ్రతని మనం అర్థం చేసుకోవడానికి పాత నిబంధనల నుంచి కొన్ని వాక్య భాగాలు మనం చూడాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను.
Count your blessings.
మీ ఆశీర్వాదాలను మీరు లెక్కించండి.
Or uh, similarly, in everything give thanks.
లేదా సమస్త విషయములందు దేవుని కృతజ్ఞతలు చెల్లించండి.
Uh, so what happens when we do not count our blessings?
మన ఆశీర్వాదాలను కనుక మనం లెక్కించకపోతే ఏం జరుగుతుంది?
So we can see what happened to someone who did not count their blessings.
వారి ఆశీర్వాదాలను లెక్కించని కొంతమందికి ఏం జరిగిందో మనం చూస్తాం.
So we'll read uh, in Ezekiel chapter twenty-eight.
మనం యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనం చూద్దాం.
So I'll read a few verses. They are from many places in Ezekiel twenty-eight.
యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయంలోని ఆ, వచనాలు చాలా చోట్ల ఉన్న కొన్ని మాటలు నేను చదివి వినిపిస్తాను.
So Ezekiel twenty-eight verse three, you can read, brother.
యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడో వచనం చదువుకుందాం. నీ జ్ఞానం చేతను నీ వివేకం చేతను ఐశ్వర్యము నొందితివి, నీ ధనాగారములలోనికి వెండి బంగారములు తెచ్చుకుంటివి.
Okay, then we will read, uh, we will read verse uh, eleven, twelve, thirteen, fourteen, fifteen.
పదకొండు నుంచి పదిహేను వచనం చదువుకుందాం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, తూరు రాజును గూర్చి అంగలార్పు వచనమెత్తి ఈలాగు ప్రకటింపుము. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, పూర్ణ జ్ఞానమును సంపూర్ణ సౌందర్యమును గల కట్టడమునకు మాదిరివి, దేవుని తోట ఏదెనులో నీవుంటివి. మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమణి, రక్తవర్ణపు రాయి, సులీమాని రాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ బంగారంతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన దినమున పిల్లన గ్రోవులు వాయించువారును నీకు సిద్ధమైరి.
అభిషేకము నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీ ఉంటివి. అందుకే నేను నిన్ను నియమించితిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నీవు ఉంటివి. కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీయందు కనబడే వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడుగా ఉంటివి.
So here is a person, the highest angel, Lucifer.
ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం, అత్యున్నతమైన దేవదూత అయిన Lucifer.
He has many blessings.
తనకి చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి.
But uh, did he count his blessings?
కానీ అతడు తన ఆశీర్వాదాల్ని లెక్కించుకున్నాడా?
So we will see what he did in Isaiah chapter fourteen.
అయితే తను ఏం చేశాడో యెషయా పద్నాలుగు అధ్యాయంలో మనం చూద్దాం.
Why am I saying this is because it is important for us to get this as a discipline in our life.
నేను ఇది ఎందుకు చెప్తూ ఉన్నానంటే మన జీవితాల్లో దీనిని ఒక క్రమశిక్షణగా మనం కలిగి ఉండాలి అనేది ఉద్దేశంతో చెప్తున్నాను.
Because it is very serious when we stop counting our blessings.
ఎందుకంటే మన ఆశీర్వాదాలను మనం లెక్కించడం మానేయడం అనేది చాలా తీవ్రమైన విషయం.
We can be blessed so much, even up to the level that Lucifer was blessed, and still not count our blessings.
మనం లూసిఫరు దీవించినంత బడి అంతగా ఆ స్థాయి వరకు దీవించబడి కూడా మన మనం పొందుకున్న ఆశీర్వాదాలను మనం లెక్కించకుండా ఉండే ప్రమాదం ఉంది.
We might give an excuse, oh, I'm not so blessed like that. If I was more blessed, then I will count my blessings.
ఆ నేను అంతగా దీవించబడలేదు, నేను ఒకవేళ అంతగా దీవించబడి ఉంటే అప్పుడు నేను లెక్కించేవాడిని అని ఒక సాకు మీరు చెప్పచ్చు.
But uh, the Bible says the heart is desperately wicked. Who can know it?
కానీ బైబిల్ ఏం చెప్తుందంటే హృదయం ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడెవడు?
Just because the blessings increase, we won't suddenly start counting the blessings.
మనకేదో ఆశీర్వాదాలు దీవెనలు పెరిగినంత మాత్రాన మనం అకస్మాత్తుగా వాటిని లెక్కించడం మొదలు పెట్టము.
What happened to this person who did not count his blessings?
తన ఆశీర్వాదాలని లెక్కించని ఈ వ్యక్తికి ఏం జరిగింది?
So we read in Ezekiel how many blessings he had.
యెహెజ్కేలులో తను ఎన్ని ఆశీర్వాదాలు పొందుకున్నాడో మనం చదివాం.
Now we'll read in Isaiah fourteen and verse twelve and thirteen and fourteen.
మనం ఇప్పుడు యెషయా పద్నాలుగు అధ్యాయం పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు చదువుకుందాం.
తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడితివి? జనములను పడగొట్టిన నీవు నేలమట్టము వరకు ఎట్లు నరకబడితివి? నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘ మండలము మీదికి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని నీవు మనస్సులో ఆలోచించుకొంటివి కదా.
So here we see this blessed angel.
ఇక్కడ మనం దీవించబడిన ఈ దేవదూతను మనం చూస్తున్నాం.
He is, instead of counting his blessings, what is he looking at?
తను తను పొందుకున్న ఆశీర్వాదాన్ని లెక్కించడానికి బదులుగా తను ఏం చూస్తున్నాడు?
He is looking at the one thing he did not have.
తన దగ్గర లేని ఆ ఒక్క విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు.
So this is the crux of what I wanted to say today.
నేను ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానో దానికి ఒక మూలమైన విషయం ఇదే.
When we stop counting the blessings, we keep on seeing what we don't have.
మనం మనం పొందుకున్న ఆశీర్వాదాన్ని లెక్కించకపోతే మనం ఏం చేస్తామంటే మన దగ్గర లేని దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం.
The throne of God, that he wanted. He did not have that.
దేవుని సింహాసనం తనకి కావాలి, అది తన దగ్గర లేదు.
It is a very dangerous thing to go down this path of not counting our blessings.
మనం పొందుకున్న ఆశీర్వాదాన్ని లెక్కించకపోకుండా ఉండే ఈ మార్గం అనేది చాలా ప్రమాదకరమైన మార్గం.
Now we will go back to Ezekiel verse twenty, chapter twenty-eight.
మరలా మనం యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం దగ్గరికి వెళ్దాం.
So he did not have the throne of God.
కాబట్టి తనకి దేవుని యొక్క సింహాసనం లేదు.
He wanted that authority. He wanted that power.
ఆ అధికారం, ఆ శక్తి తనకు కావాలని కోరుకున్నాడు.
He did not see all the millions and millions of angels who were under him.
తన క్రింద ఉన్న ఆ లక్షల లక్షల ఆ దేవదూతల్ని తను చూడటం లేదు.
He was the highest angel. All of them were under his authority.
ఇతడు అత్యున్నతమైన దేవదూత, అందరూ మిగతా దేవదూతలు అందరూ తన కిందే ఉన్నారు.
Who gave him that authority?
ఎవరు అధికారాన్ని తనకిచ్చారు?
God Almighty gave him that.
సర్వశక్తిమంతుడైన దేవుడు తనకిచ్చాడు.
But he didn't, he didn't uh, look at that. Instead, he looked at the giver of the power and he said, I want that power.
అయితే దాన్ని తను చూడడం మానేసి ఆ శక్తిని ఇస్తున్న ఆ వ్యక్తిని చూశాడు. ఆయనకి అది కావాలి నాకు అనుకున్నాడు.
See, today we can say Jesus died for us. We know that.
ఈ దినం మనం చెప్పచ్చు, యేసుక్రీస్తు మన కొరకు చనిపోయాడు అని చెప్తాం.
We know about the finished work of Jesus on the cross.
సెలువు మీద యేసయ్య ముగించిన పని మనకు తెలుసు.
But we take that for granted. We are not thankful for that, but we try to make a righteousness of our own beyond that.
అయితే మనం దాన్ని అలుసుగా తీసుకుని దాన్ని మించి మన సొంతంగా ఒక నీతిని స్థాపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం.
A type of a self-righteousness in the flesh.
మన మాంసము ద్వారా స్వనీతిని స్థాపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం.
We start putting rules and laws on ourselves and on others.
మన మీద అలాగే ఇతరుల మీద కూడా ర- నియమాలు, నిబంధనలు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాం.
It starts from a heart where we stop thanking God for the wonderful sacrifice of Jesus Christ.
యేసుక్రీస్తు యొక్క అద్భుతమైన ఆ యొక్క బలిని బట్టి కృతజ్ఞతలు చెల్లించకపోవడంలో నుంచి ఇది వస్తూ ఉంది.
It starts when we forget, Lord, there is nothing good in me, Lord. And like Jesus said, why do you call me good? Only God is good.
తండ్రి, నాలో మంచి ఏమీ లేదు అని చెప్పడం మనం మర్చిపోయిన దానిలోంచి ఇది మొదలవుతుంది. యేసయ్య చెప్పాడు ఒకసారి, ఎందుకు నన్ను దే- మా సద్బోధకుడు మంచివాడని పిలుస్తున్నావు? దేవుడు తప్ప ఎవరు మంచివారు కాదు.
And to know that that righteousness is now our own through Christ.
క్రీస్తు ద్వారా ఇప్పుడు ఆ నీతి మన సొంతం చేయబడిందని మనం తెలుసుకోవాలి.
But many Christians don't want that, but they want to have a certain reputation and a righteousness that they themselves manufacture.
అయితే చాలా మంది క్రైస్తవులకు అది వద్దు, కానీ వాళ్ళు తమంతట తాము చేసి సంపాదించిన స్వనీతిని చూపించుకుని పేరు సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
This righteousness usually will be something external, like in the life of the Pharisees.
ఈ యొక్క నీతి ఎలా ఉంటుందంటే పరిసయ్యుల మాదిరి వలె బయటికి కనిపించే నీతి అది.
As Paul says, it is something to glorify in the flesh through that so-called righteousness.
పౌలు చెప్పినట్లుగా మాంసంలో ఆ యొక్క ఏదైతే నీతి అని పిలుచుకుంటున్నారో దాని ద్వారా అతిశయించడానికి ఆ విధంగా చేస్తూ ఉంటారు.
So that's what we see which happened in Ezekiel twenty-eight.
యెహెజ్కేలు ఇరవై ఎనిమిది అధ్యాయంలో అదే మనం జరగడం చూస్తున్నాం.
So this wonderful blessed angel, what does he do? It says in verse sixteen.
ఈ అద్భుతమైన దీవించబడిన దేవదూత ఏం చేస్తున్నాడు? పదహారో వచనం చూడండి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోలోపల నీవు అన్యాయము పెంచుకొని పాపము చేయుచు వచ్చితివి కనుక దేవుని పర్వతం మీద నీవు ఉండకుండా నేను నిన్ను అపవిత్రపరిచితిని. ఆశ్రయముగా ఉన్న కెరూబు ఆ- అర్పి- ఆ, ఆశ్రయముగా ఉన్న కెరూబు కాలుచున్న రాళ్ల మధ్యన నీవికను సంచరింపవు. నీవు నాశనము చేసితివి, నిన్ను నాశనం చేసి తిని.
Verse seventeen.
నీ సౌందర్యం చూచుకుని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానమును చెరుపుకుంటివి. కావున నేను నిన్ను నేలను పడవేసేదను, రాజులు చూచుచుండగా నిన్ను హేళనకు అప్పగించెదను.
So we see two qualities that started coming in after he stopped counting his blessings.
తను తను పొందుకున్న ఆశీర్వాదాలు లెక్కించడం మానివేసిన తర్వాత రెండు తనలోకి రావడం మనం ఇక్కడ చూస్తున్నాం.
He started moving in his flesh.
తన మాంసంలో తను కదలడం మొదలుపెట్టాడు.
It says, by the abundance of trading, you were filled with violence within.
ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే విస్తారమైన వర్తకము చేత లోపల నీవు అన్యాయం పెంచుకున్నావు.
What is this abundance of trading?
ఈ విస్తారమైన వర్తకం, వ్యాపారం అంటే ఏంటి?
That is, he wanted to have a sort of a reputation that he was something great.
తను ఒక పలానా పలానా వ్యక్తి, గొప్ప వ్యక్తి అనే పేరు తను కావాలని ఆలోచించాడు.
It is something like Absalom did to David.
అది అబ్షాలోము దావీదుకు చేసినట్లుగానే ఉంది ఇది కూడా.
You know, when the people used to come for justice to David, Absalom would stand at the gate.
అక్కడ మనం చూస్తే న్యాయం తీర్చమని చెప్పి ప్రజలు దావీదు దగ్గరికి వచ్చినప్పుడు అబ్షాలోము ఆ ద్వారం యొద్దే బయట నిలబడేవాడు.
And he would say, oh, you are going to David for justice, but you can come to me. If I was king, then I would give you justice.
ఓ, మీరు న్యాయం కోసం దావీదు దగ్గరికి వెళ్తున్నారా? మీరు నా దగ్గరికి వస్తే నేను న్యాయం ఇస్తాను. నేను రాజునైతే మీకు ఖచ్చితంగా న్యాయం ఇస్తాను.
Like that, he turned many people's hearts away from David and to himself.
ఆ విధంగా అనేకుల యొక్క హృదయాన్ని దావీదు వద్ద నుండి తన దగ్గరికి తిప్పుకున్నాడు.
This is very dangerous, dear brothers and sisters. Even as Christians, we need to be careful of drawing people to ourselves instead of pointing them to Jesus.
ఆ, ఇది చాలా ప్రమాదకరమైనది సిస్టర్స్. ఇది క్రైస్తవ్యంలో కూడా మనం యేసు దగ్గరికి వారిని నడిపించకుండా మన దగ్గరికి ఆకర్షించుకోవడం అనేది చాలా ప్రమాదకరమైంది.
This happens when we forget the sacrifice of Jesus. We forget the blessings, the many, many blessings we have in Christ.
మనం యేసు యొక్క త్యాగాన్ని మర్చిపోయినప్పుడు, యేసులో మనం కలిగి ఉన్న అనేకమైన ఆశీర్వాదాలు మర్చిపోయినప్పుడు ఈ ప్రమాదం జరుగుతుంది.
The second thing which happened is that his heart was lifted up.
ఇక్కడ రెండో విషయం ఇక్కడ ఈ- ఇతనికి జరిగింది ఏంటంటే తన హృదయం గర్వించింది.
So pride starts coming in.
అంటే గర్వం లోపలికి రావడం ప్రవేశించింది.
See what happens when we stop counting our blessings.
చూడండి, మనం పొందుకున్న ఆశీర్వాదాలు లెక్కించడం మానేస్తే ఏం జరుగుతుందో.
Maybe, uh, you know, initially Lucifer, uh, you know, was not like that. But then after some time, he became like that.
మొదట్లో ఈ లూసిఫర్ ఆ విధంగా ఉండేవాడు కాదు, కానీ ఆ తర్వాత తర్వాత ఆ విధంగా తయారయ్యాడు.
Even in our own life, blessing upon blessing the Lord is giving, but we are not thanking God. We are not counting the blessings.
అయితే దేవుడు మన జీవితాల్లో కూడా ఒక ఆశీర్వాదం తర్వాత ఇంకొక ఆశీర్వాదం ఆయన ఇస్తూ ఉన్నాడు, కానీ మనం వాటిని లెక్కించి దేవునికి కృతజ్ఞతలు చెల్లించకపోతే,
We are only seeing things which have not happened for us and the good things which we are not getting.
మనకి ఏం జరగలేదో, ఏ మంచి విషయాలైతే ఆ మనం పొందుకోవట్లేదో వాటినే మనం చూస్తూ ఉంటే,
Then what happens is we start doing things in our own strength, in our own fleshly power.
అప్పుడు ఏం జరుగుతుందంటే మన సొంత శక్తిలో, మన సొంత మాంసంలో మనం పనులు చేయడం మొదలు పెడతాం.
We start becoming filled with pride within us.
మన లోపల గర్వంతో నిండిపోయిన వారం అయిపోతాం.
And this leads us to many, many sad endings.
ఇది చాలా చాలా అనేకమైన ఆ, విచారకరమైన ముగింపులకి దారితీస్తుంది.
Jesus told many things towards the end of his time with his disciples.
యేసయ్య తన కాలం చివరికి వచ్చేసరికి తన శిష్యులతో అనేక విషయాలు చెప్పాడు.
We'll see in Luke
మనం లూకా సువార్తలో చూద్దాం.
We will see at uh, where he is looking at the Last Supper.
ఆయన చివరి రాత్రి భోజనం చేసిన సంఘటన దగ్గర చూద్దాం.
Luke chapter twenty-two and verse nineteen.
లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను.
See here, we, we, we know this. We, we, we regularly keep the Lord's table.
మనకి ఇది తెలుసు, మనం ప్రభు బల్లలో పాల్గొన్నప్పుడు తరచుగా వింటూ ఉంటాం.
But I, I take it that this is a wonderful reminder for me whenever I do this.
అయితే ఇది నాకు చాలా అద్భుతంగా ఆ నాకు ఆ విషయాన్ని జ్ఞాపకం చేసేదిగా ఉంటుంది.
The Lord is saying, even if you have no blessing at all to count,
ప్రభు ఏం చెప్తున్నాడంటే, నువ్వు లెక్కించడానికి నీ దగ్గర ఒక ఒక్క ఆశీర్వాదం కూడా లేదని నువ్వు అనుకుంటే,
maybe nothing has gone the way you expected last year.
గత సంవత్సరంలో నువ్వు ఊహించినట్టుగా ఒక్కటి కూడా జరగలేదైతే జరగనట్లయితే,
Maybe there is you, you feel there is nothing to thank God for.
అసలు ఆ దేవుని కృతజ్ఞత చెల్లించడానికి ఒక్క విషయం కూడా లేదు అని నువ్వు అనుకుంటే,
Life has been struggle after struggle.
జీవితం ప్రయాస తర్వాత ప్రయాస, కష్టం తర్వాత కష్టం.
So Jesus says to the disciples, do this in remembrance of me.
అయితే యేసయ్య శిష్యులతో ఏం చెప్తున్నాడంటే, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయండి.
That is, even if you have no other blessings to count, count the blessing, the ultimate blessing of Calvary and resurrection.
ఒకవేళ మీరు లెక్కించడానికి ఏ ఆశీర్వాదాలు లేకపోతే ఆ యొక్క అత్యున్నతమైన కలువరి త్యాగాన్ని, ఆ పునరుత్థానాన్ని జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతలు చెల్లించండి.
Brother Zach frequently says, I frequently meditate on Calvary.
సోదరు జాక్ గారు చెప్తూ ఉంటారు, తరచుగా నేను ఆ కలువరి మీద జరిగిన దాని గురించి ధ్యానిస్తూ ఉంటాను అని.
Th- This is a discipline, but it's also a wonderful protection for us.
ఇది మంచి క్రమశిక్షణ, అలాగే ఇది ఎంతో అద్భుతంగా మనల్ని సంరక్షించే విషయం.
When we sing songs of Calvary,
మనం కలువరి గురించిన పాటలు పాడుతూ ఉన్నప్పుడు,
when we read the Bible, even the Old Testament, like Isaiah fifty-three, where we look at how the sufferings of Jesus,
అలాగే మన పాత నిబంధనలో యెషయా గ్రంథంలో యాభై మూడు అధ్యాయంలో కూడా సిలువ మీద ఆయన పడిన శ్రమల గురించి చదువుతున్నప్పుడు,
When we read the Bible, when we listen to people speak,
Bible చదువుతున్నప్పుడు, ప్రజలు చెప్తున్నప్పుడు, వింటున్నప్పుడు,
may our hearts always go back to that wonderful ultimate blessing of the sacrifice of Calvary and resurrection.
మన హృదయాలు ఆ యొక్క కలువరి శిలువ మీద జరిగిన అద్భుతమైన త్యాగము మరియు పునరుద్ధానం దగ్గరికి వెళ్ళిపోవాలి.
Let us be thankful for the gift of the Holy Spirit which came at Pentecost.
Pentecost దినాన్న మనం దగ్గరికి వచ్చిన అద్భుతమైన వరమైన పరిశుద్ధాత్మ గురించి కృతజ్ఞత చెల్లించాలి.
Because we saw if we don't count our blessings, our end is very, very sad.
మనం చూసాం, ఎందుకంటే మన యొక్క ఆశీర్వాదాలను మనం లెక్కించకపోతే మన యొక్క ముగింపు చాలా విచారకరంగా ఉంటుంది.
This is something I have seen in my own life, and that's why I'm speaking.
ఇది నా యొక్క సొంత జీవితంలో చూసిన విషయం ఇది, అందుకే నేను ఇది మాట్లాడుతూ ఉన్నాను.
I have found in my life a sense of deep ingratitude.
ఎందుకంటే నా జీవితంలో కృతజ్ఞత లేకుండా ఉన్న విషయం నాకు గుర్తించాను.
A good test is to see my thoughts.
ఒక మంచి పరీక్ష దాన్ని చూసుకోవడానికి ఆలోచనలు.
If my thoughts are always focusing on some things that I don't have, it's possible that I'm going down this path.
ఒకవేళ నా ఆలోచనలు ఎల్లప్పుడూ నాకు కలిగి లేని వాటి మీద ఉంటూ ఉంటే అప్పుడు నేను ఈ మార్గంలోనే వెళ్తున్నాను అని అర్థం చేసుకోవచ్చు.
Paul says, godliness with contentment is great gain.
పౌలు చెప్తూ ఉన్నాడు, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభము.
The Lord is the one who says he will provide. His name is Jehovah Jireh.
ప్రభువు చెప్తూ ఉన్నాడు, నేనే నీకు సమకూర్చువాడును, యెహోవా ఈరే నేనే సమస్తమును చూచుకునేవాడును అని చెప్తున్నాడు.
And we can be forever thankful and count the blessing that he provided the sacrifice of Jesus on the cross.
సెలువు మీద ఆ యొక్క యేసయ్య చేసిన త్యాగాన్ని బట్టి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆ, ఆ, దాని గురించి ఆ కృతజ్ఞతను కలిగి ఉండవచ్చు.
This will save us from lot of pride and self-righteousness.
ఇది మనలను ఆ గర్వం నుండి అలాగే సొంత నీతి నుండి ఎంతగానో కాపాడుతుంది.
We will read a verse from Romans chapter eleven.
మనం రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో నుంచి ఒక వచనం చదువుకుందాం.
Actually, we, we will read Romans chapter twelve and verse one.
మనం పన్నెండో అధ్యాయం ఒకటో వచనం చదువుదాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
So we know this verse very well.
ఈ వచనం మనకు బాగా తెలుసు.
We have to remember there is a word, therefore.
ఇక్కడ కాబట్టి అనే మాట ఉందని మనం గుర్తుంచుకోవాలి.
So that means we have to read the previous verse.
అంటే దాని అర్థం ముందు వచనాన్ని కూడా మనం చదువుకోవాలి. ఆ ముందు వచనం ఆయ ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తమును కలిగి ఉన్నవి, యుగముల వరకు ఆయనకు మహిమ కలుగుగాక.
You can. So, yes, so from him, through him, and to him are all things.
ఆయన మూలంగాను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తమును కలిగి ఉన్నాయి.
Therefore, we present our bodies as a living sacrifice and all that.
కాబట్టి మన యొక్క దేహములను మనం ఆ, సజీవ యాగంగా అలాగా సమర్పిస్తూ ఉన్నాం.
If there is any righteousness I have manufactured, it will not stand on the last day.
ఒకవేళ నేను తయారు చేసిన స్వనీతి అనేది ఏదన్నా ఉంటే అది చివరి దినాన్న నిలబడలేదు.
How to know if that righteousness is my own?
ఆ నీతి నా సొంతంగా నేను చేసిందా కాదా నాకు ఎలా తెలుస్తుంది?
How to know if it is self-righteousness?
అది స్వనీత కాదా అని ఎలా తెలుసుకోవాలి?
I will be proud about it.
దాని విషయమై నేను గర్విస్తూ ఉంటాను.
I will look down on others.
నేను ఇతరులని చిన్న చూపు చూస్తాను.
I will compare myself with others.
ఇతరులతో నన్ను నేను పోల్చుకుంటాను.
I will be interested in what other people think of me and my spirituality.
నా గురించి, నా ఆత్మీయత గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని ఆసక్తి కలిగి ఉంటాను.
I will get offended with correction.
నన్ను ఎవరైనా సరిచేసినప్పుడు నేను అభ్యంతరపడిపోతాను.
Oh Lord, help me.
ఓ ప్రభువా, నాకు సహాయం చేయి.
All good things come from the Father of lights.
సమస్తమైన శ్రేష్టమైన మంచివన్నీ కూడా ఆ యొక్క తేజోవాసుడైన ఆయన దగ్గర నుంచే వస్తాయి.
If there is any good in me, if there is any good in me, it has come from Christ, and it is through Christ, and it is for the glory of Christ.
నాలో ఏదైనా మంచి అనేది ఉంటే అది క్రీస్తు నుండి, క్రీస్తు కొరకు, క్రీస్తు నిమిత్తము వచ్చింది అది.
Then there is no role for pride there.
అప్పుడు గర్వానికి అక్కడ చోటే లేదు.
And it all starts from counting our blessings
ఇదంతా కూడా మన ఆశీర్వాదాల్ని మనం లెక్కించుకోవడం నుంచి మొదలవుతుంది.
and to give thanks for this wonderful gospel in Christ.
క్రీస్తులోని ఈ అద్భుతమైన సువార్తకి కృతజ్ఞతలు చెల్లించడం ద్వారా.
The righteous acts of the saints are a dress for the bride.
పరిశుద్ధుల యొక్క నీతి కార్యములు పెండ్లి కుమార్తె యొక్క వస్త్రములు.
It is fine linen for the bride.
అది పెండ్లి కుమార్ పెండ్లి కుమార్తెకి చక్కని ఆ, వస్త్రములు.
But it says in Jude, it is He who keeps us from falling and can present us without blemish.
కానీ యూదా రాసిన పత్రికలో ఏం చెప్తున్నాడంటే, తొట్రిల్లకుండా మనల్ని నిలబెట్టుటకు ఆయన సమర్థుడు.
It is He, it is Jesus is the one who presents us without fault and without blemish.
మనం నిందారహితులంగా దేవుని ఎదుట మనల్ని నిలబెట్టుటకు ఆయన సమర్థుడు.
So as the bride, we are not sitting focusing on our own righteousness, but we focus on the bridegroom.
ఒక పెండ్లి కుమార్తెగా మన సొంత నీతి మీద మనం దృష్టి పెట్టకుండా పెండ్లి కుమారుడు యొక్క నీతి మీద మనం దృష్టి పెడుతూ ఉంటాం.
We have to say, Lord, we submit ourselves so that you can work in us, Lord.
మనం చెప్పాలి, ప్రభువా, మమ్మల్ని మేము లోపరుచుకుంటున్నాం, తద్వారా నువ్వు మాలో పనిచేయగలుగుతావు.
And He is changing us from, from glory to glory
ఆయన మనలను మహిమ నుండి మహిమకు ఆయన మారుస్తూ ఉన్నాడు.
to become more and more like Christ each day,
ప్రతి దినము కూడా మరింత క్రీస్తు వలె అవ్వడానికి ఆయన మారుస్తూ ఉన్నాడు.
to run this race of faith,
ఈ విశ్వాసపు పరుగును పరిగెత్తడానికి,
to put to death the deeds of the flesh through the Spirit.
ఆ యొక్క మాంసపు క్రియలను ఆత్మ ద్వారా మనం చంపడానికి ఆయన సహాయం చేస్తున్నాడు.
It is He who is going to do this in us.
మనలో ఈ కార్యాన్ని చేసేది ఆయనే.
Our role is, Lord, work in me, Lord,
మన పని ఏంటంటే, ప్రభువా, నాలో కార్యం చెయ్యి.
because after all, all this is a gift from you.
ఎందుకంటే ఇదంతా నీ నుంచి వచ్చిన బహుమానమే.
And with that thankful spirit, we live this life.
అటువంటి కృతజ్ఞత ఆత్మతో ఈ జీవితాన్ని మనం జీవించాలి.
May the Lord preserve us.
ప్రభు మనల్ని ఆ విధంగా కాపాడునుగాక.
Amen.
ఆమేన్.